సంతనూతలపాడు హై స్కూల్లో చదివినటువంటి టెన్త్ క్లాస్ విద్యార్థులైన ఎయిటీ నైన్ నైంటీ బ్యాచ్ ఒక సంకల్పం తీసుకుంది. ఆ సంకల్పం పేరే Sevasankalpa Charitable trust. సంకల్పం నా మిత్రుడిది, కానీ ఈ సంకల్పానికి బలమైంది మాత్రం ఈ తొంభై తొమ్మిది మంది. నిస్వార్థమైనటువంటి సేవాగుణం కలిగిన ఈ తొంభై తొమ్మిది మంది సమిష్టి కృషి వల్లనే ఇలాంటి చక్కటి విజయాలు సాధించగలిగాం. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అతని సంకల్ప బలానికి మా స్నేహితులంతా తోడై నీడై ఉండటం వల్ల ఎన్నో ప్రోగ్రాంలు సక్సెస్ఫుల్గా చేయగలిగాము. ముందుగా మేము ఈ ప్రోగ్రాంలన్నీ సంతనూతలపాడులోనే చేయాలనుకున్నాం. ఎందుకంటే మేము అక్కడే చదివి అక్కడే పెరిగాం కాబట్టి. చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు కదా, అలాగే మేమందరం కలిసి ఇలా చేస్తున్నాం అన్నమాట. ఇది స్టార్ట్ చేసేటప్పుడు మాకు అంత అవగాహన ఏం లేదండి. సంతనూతలపాడులో మొదలు పెట్టామన్నమాట. కానీ మా కోసం, మా సహాయం కోసం ఇంతమంది వేచి చూస్తున్నారా అని తెలియగానే మా మనసు కలిచివేసిందండి. మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫండ్స్ కలెక్ట్ చేసి రెండు వందల యాభై మందికి కంటి ఆపరేషన్లు చేయించిన, వీళ్ళకి pre medical camp, mega medical camp జరిపించిన, ఏది చేసినా కూడా అంతా మా ఫ్రెండ్స్ ఫండ్సేనమాట. సొంత మేలు కొంత మానుకొని అనే రీతిలో మా ఫ్రెండ్స్ అందరూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారండి. కొంతమంది ధన సహాయం చేస్తారు, కొంతమంది వాలంటీర్లుగా వచ్చి చేస్తారు. ఇక్కడ అందరూ సేవకులే అనమాట, సేవ చేయడానికే ఉన్నామన్నమాట. మాకు చేతనైనంత వరకు ఇప్పటి వరకు మేము ఎక్కడా డొనేషన్లు తీసుకోకుండానే మా సొంత డబ్బులతోనే మేము ఇప్పటిదాకా ఈ ట్రస్ట్ని రన్ చేయగలిగాం. కానీ చాలా మంది సహాయార్థం వస్తున్నారండి ముందుకి. మాకు ఇది కావాలి, అది కావాలి అని అడుగుతున్నారు మా సేవా సంకల్ప ట్రస్ట్ నుంచి. కానీ మా నలుగురు చేతులు సరిపోవటం లేదండి. అందుకని డొనేషన్స్ కావాలి మాకు. కొంచెం డొనేషన్లు ఉన్నట్లయితే, డబ్బులు లేకపోతే ఏ పని జరగదు కదండి. ట్రస్ట్లో ఇంకొంచెం మనీ యాడ్ అయినట్లయితే మేము ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తామన్నమాట. మా ట్రస్ట్లో ఇప్పటి వరకు లాభపడిన వాళ్ళు కోకొల్లలండి. గుండెకు సంబంధించినటువంటి ఆపరేషన్లు జరిగినా కూడా, ఆరోగ్యశ్రీ కార్డున్నా కూడా కొన్ని చోట్ల పనిచేయలేదండి. ఈ ట్రస్ట్ సభ్యులే పూనుకొని అన్ని చేయగలిగారు. క్యాన్సర్ అవగాహన సదస్సు జరిగినా వీళ్ళందరికీ మామూలు హెల్త్ క్యాంప్ కోసం ఇవన్నీ జరుగుతున్నాయి కదా, వీళ్ళన్ని రకరకాల జబ్బులతో వచ్చారండి వీళ్ళందరూ. వీళ్ళందరికీ కూడా ఫ్రీ మెడిసిన్ ఇవ్వగలిగామన్నమాట. ఒక్క పైసా కూడా తీసుకోలేదండి వీళ్ళ దగ్గర. వీళ్ళకి మేము సేవ చేసామంతే. ఒక నెలకు సరిపోయేటటువంటి మందులు అవన్నీ పంపిణీ చేయగలిగాము. చాలా ఆనందం వేస్తుందండి ఇలాంటి సందర్భాలు. ఇలాంటివన్నీ నిర్వహించినప్పుడు మాకు చాలా ఆనందం వేస్తుందని చెప్పాను కదా, అలాగే అలసిపోతున్నాం కూడా అన్నమాట. ఇంకా కొత్త కొత్త సభ్యులు వచ్చి చేరినట్లయితే ఈ ట్రస్ట్ ఇంకా బలపడుతుంది. అందుకోసమే మీ అందరి కోసం సభ్యత్వం తీసుకోవడానికి అభ్యర్థిస్తున్నాము మా ట్రస్ట్లో. ఇంకా చూడండి అసలు ఎంతమంది వస్తున్నారో చూడండి, అసలు ఇంతమందికి సహాయం కావాలా సంతనూతలపాడులో అనిపించింది. మా సేవల్ని గుర్తించి రెడ్ క్రాస్ సంస్థ కూడా మాకు సభ్యత్వం ఇవ్వడం జరిగింది. నూతలపాడులో మేము రెడ్ క్రాస్ సంస్థ కింద కూడా పనిచేస్తున్నాం.
ఇదంతా చూడండి, రెడ్ క్రాస్ చైర్మన్ గారు ప్రకాష్ గారు. ఇలా చాలా మంది అసలు వాలంటీర్లుగా వచ్చి చేశారనమాట. పెద్ద పెద్ద వాళ్ళంతా అసలు వీళ్ళ వాళ్ళ అని కాదండి, మేము చేస్తున్న సేవకి ఇంప్రెస్ అయిపోయి మేము కూడా చేస్తే బాగుంటుంది, వీళ్ళకి ఎలాగలా సహాయం చేయాలని ఎంతో మంది ముందుకు రావటం జరిగింది. వాళ్ళ క్యాడర్ని కూడా పక్కన పెట్టేశారండి. పెట్టేసి వీళ్ళు వాళ్ళు కూడా సేవకుల్లాగే వచ్చి చేయటం నాకు చాలా ఆనందాన్ని కలిగించింది అనమాట. క్యాన్సర్ అవగాహన సదస్సు అయితే ఎంతో బాగా జరిగింది. క్యాన్సర్కు సంబంధించినవన్నీ డౌట్స్ అన్ని వీళ్ళు బాగా క్లారిఫై చేసి చెప్పగలిగారనమాట. ఇలా చాలా చాలా చేస్తున్నాం అనమాట. ఇప్పుడు హై స్కూల్లో వాటర్ ట్యాంక్ లేదు, వాటర్ ట్యాంక్ కావాలి, వాటర్కి సంబంధించిన హెల్ప్ చేయమనగానే మా ఫ్రెండ్ ఒక ఇంకో అతను పాదర్తి ముందుకు వచ్చేసి తను కూడా చేశాడు అనమాట. ఒకళ్ళు కాదండి, అందరూ ఏదో ఒక సందర్భంలో ఎలాగలాగా హెల్ప్ చేసిన వాళ్ళే అనమాట. తినే సంపత్ అని, సంపత్ అమెరికా నుంచి వచ్చి ఈ వీళ్ళ నాన్నగారి పేరు మీద జ్ఞాపకార్థంగా ఈ సైకిల్ ఇవ్వడం జరిగింది వికలాంగులకి. ఇలా ఈ జ్ఞాపకార్థంగా అనేది కూడా చేసామన్నమాట. ఏదైనా సరే, ఏ సందర్భం ఏదైనా సరే సహాయం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. చాలా రేర్ ఆపరేషన్ని చాలా సక్సెస్ఫుల్గా ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా జరగని ఆపరేషన్ ఇక్కడ మేము చేయించగలిగాము. చాలా గర్వంగా చెప్పగలను నేను. ఇది కూడా ఇది కూడా సంతనూతలపాడులో జరిగినటువంటి సేవా కార్యక్రమం అన్నమాట. ఇది కూడా ఒక మా మా నాన్నగారి జ్ఞాపకార్థంగా ఇలా వంద మందికి బియ్యం బస్తాలు, చీరలు పంపిణీ చేశారు. సందర్భం ఏదైనా సరే నూతలపాడులో సేవ చేయటమే మా అందరి టార్గెట్ అన్నమాట, ఏదో విధంగా అన్నమాట. దీనికి కూడా ఎంతమంది వచ్చారండి, ఎంతమంది. ఓల్డ్ ఏజ్ హోమ్ అండి, ఓల్డ్ ఏజ్ హోమ్లో జరిగినటువంటి ఒక ప్రోగ్రామ్ అనమాట. ఈ అమ్మగారి బర్త్డేని సెలబ్రేట్ చేసాం మేము. ఒకసారి వెళ్ళినప్పుడు తన బర్త్డేని ఈ రోజు అని చెప్పగలిగారు తను, తన కోసం అనమాట. ఓల్డ్ ఏజ్ హోమ్ను కూడా తరచూ సందర్శిస్తూ వాళ్ళ చిరునవ్వుని పంచుకుంటూ ఉంటాం అనమాట. ఇలా చక్కగా ఇది బొమ్మరిల్లు. బొమ్మరిల్లులో ఏదైనా పుట్టినరోజు కానీ ఏదైనా వస్తే మా పిల్లలకి ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు ధనలక్ష్మి ఉంది, ధనలక్ష్మి వాళ్ళ మామయ్య గారి పేరు మీద, వాళ్ళ నాన్నగారి పేరు మీద అలా ఇలా ఇస్తూ ఉంటారు అనమాట. ఎవరైనా సరే ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఏదైనా మంచి పని అనమాట. ఇది ఒంగోలులో ఉండేటటువంటి అనాథాశ్రమంలో బొమ్మరిల్లులో చేసిన ప్రోగ్రాం అనమాట. చాలా మంది మా కుటుంబ సభ్యులు లాంటి మా స్నేహితులందరూ ఇక్కడ సహాయం చేసిన వాళ్ళేనమాట. ఇది ఇంతమంది పిల్లలకి మేము ఎంతో కొంత ఏదో ఒక్క రోజు గడిచినా కూడా సరిపోతుంది కదా, అలా ఇస్తున్నాం అనమాట. ఇది భోజనాల ఏర్పాట్లు అనమాట. ఇళ్లలో ఇద్దరు పిల్లల్ని కూడా మేము దత్తతకు తీసుకొని చదివిస్తున్నాము. ఇది చాలా గర్వంగా చెప్పగలిగేటటువంటి ఇంకో ఇది ఇంకో విషయం అండి. హై స్కూల్లో మేము టెన్త్ క్లాస్ విద్యార్థులకి హెడ్ మాస్టర్ గారి కోరిక మీద ఎగ్జామ్ కిట్స్ పంచుతున్నాం అనమాట. చూడండి, మా మంచి కార్యక్రమంలో కూడా ఆ ఊర్లో ఉండేటటువంటి బ్యాంక్ మేనేజర్ కూడా పార్టిసిపేట్ చేశారు చేశారు. ప్రతి ఒక్కళ్ళు వాలంటరీగా రావడం అనేది మాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, మాకు చాలా కూడా బాగా అనిపిస్తుంది అనమాట. ఇదంతా కూడా ప్రోగ్రామ్ హై స్కూల్లో జరుగుతుంది. హై స్కూల్కి వచ్చిన ప్రతిసారి కూడా మేము విద్యార్థులుగా మారిపోవటం ఇది సహజంగా జరుగుతున్నటువంటి ప్రక్రియ అన్నమాట. ఇక్కడ చాలా కార్యక్రమాలు చేశామండి. శానిటరీ కిట్స్ పంచినా కూడా ఆడపిల్లలకి, వాటర్ ట్యాంక్ ఏర్పాటు చేసిన అలా రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళు రెడ్ క్రాస్ తరపున జరిగినటువంటి ఈ ప్రోగ్రామ్ ఎంఆర్ఓ ఆఫీస్లో జరిగింది. ఈ ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఇక్కడ రమణని చైర్మన్గా మిగిలిన సభ్యుల్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. పని చేసేటప్పుడు మేమందరము వాలంటీర్లు అని చెప్పాను కదండి. రక్తదాన శిబిరాలు జరిగిన, ఓల్డేజ్ హోమ్కి వెళ్ళి వచ్చిన, డాక్టర్లను రిసీవ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒక ప్లాన్ ప్రకారమే చేస్తామండి. ఏం చేసినా కూడా టెన్త్ క్లాస్ విద్యార్థులు ఫస్ట్ వచ్చిన వాళ్ళని చదివించిన, లేకపోతే అన్నదానం చేసిన, పిల్లల్ని దత్తతకు తీసుకున్న, వినాయకుడి బొమ్మలు పంచిపెట్టిన, ఏ పనైనా సరే మా ఫ్రెండ్స్ అందరూ కలిసి చేస్తామన్న. పేదవాళ్లకు చీరలు పంచిన, మిషన్లు పంచిన, బొమ్మరిల్లులో డొనేషన్ ఇచ్చిన, డాక్టర్లను తీసుకొచ్చి మెడికల్ క్యాంపులు నిర్వహించిన, బొమ్మరిల్లులో పిల్లలకు బట్టలు పంచిన, అవసరార్థం బియ్యం పంచిన, అవసరమైన వాళ్ళకి నెలసరి సరుకులు ఇప్పించిన, శానిటరీ కిట్ పంచిన, భోజనాలు ఏర్పాటు చేసిన అన్నీ కూడా మా ట్రస్ట్లో ఇప్పటి వరకు మేము చేసినటువంటి మంచి మంచి కార్యక్రమాలు. కొన్ని మేము ఇంకా చాలా చేశామండి, కొన్ని మాత్రమే చెప్పగలిగాను. ఇక ముందు ఇంకా మంచి మంచి పనులు చేయాలని మా స్నేహితుల సంకల్పం అండి. మా సంకల్పానికి మీ ఆర్థిక సహాయం తోడైనట్లయితే ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయగలుగుతామండి. చినుకు చినుకు కలిస్తేనే వర్షం అవుతుందండి. నా నెక్స్ట్ వీడియోలో మా సంకల్ప చారిటబుల్ ట్రస్ట్ వైపు నుంచి ఎలా సభ్యత్వం తీసుకోవాలి, ఎలా అనేది అది డీటెయిల్గా ఒక వీడియో చేస్తానండి. ఇవన్నీ మా స్నేహితులు చేసినటువంటి సహాయం అన్నమాట. సహాయం అనేది చిన్నదా పెద్దదా అని కాదండి, అది అవసరమైనప్పుడు అందితే అమృతం కంటే గొప్పదన్నమాట. ఇవన్నీ మేము చేసినటువంటి సహాయ కార్యక్రమాలు. ఎక్కడైనా అవసరం ఉందంటే పరిగెత్తుకుంటూ వెళ్ళేటటువంటి నా స్నేహితురాళ్ళు వీళ్ళంతా. ఈయన మా హెడ్ మాస్టర్ గారు టెన్త్ క్లాస్ చదివేటప్పుడు. వీళ్ళకి అవసరం ఉంది అని ఎప్పుడైనా సరే గ్రూప్లో పోస్ట్ చేయగానే వీళ్ళందరూ స్పందించేవాళ్ళండి. ఇంకొంతమంది ఫొటోస్ నా దగ్గర లేని కారణంగా వాళ్ళని పోస్ట్ చేయలేకపోతున్నాను. ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you thank you for watching.